ద్రోణాచార్యుల వద్ద రాకుమారుల విద్యాభ్యాసం పూర్తయింది. వారు తాము నేర్చుకున్న విద్యలను ప్రదర్శించడానికి ఒకరోజు నిశ్చయించబడింది. ఆ రోజు రాజకుటుంబము, ఆ నగర ప్రజలు అందరూ ఆ ప్రదర్శనను తిలకించడానికి సమావిష్టులైనారు. భేరీలు ఢంకాలు మ్రోగించబడ్డాయి. అందరు రాకుమారులు తమ యుద్ధ నైపుణ్యతను అద్భుతంగా ప్రదర్శించారు. భీమ దుర్యోధనులు గదాయుద్ధంలో చూపిన ప్రావీణ్యం అందరినీ ఆకర్షించింది. తుదకది నిజమైన యుద్ధంగా మారింది. వెంటనే అశ్వత్థామ వారిని ఆపాడు. చివరిగా విలువిద్యలో ఆరితేరిన అర్జునుడు సభాసదులకు ఎన్నో వింతలు చేసి చూపించాడు. ఆగ్నేయాస్త్రంతో మంటలు పుట్టించి, వారుణాస్త్రంతో వర్షం కురిపించి ఆర్పివేశాడు. ఇలాంటివెన్నో అద్భుత ప్రదర్శనలు చేసి తన వంటి వాడు ఎవరూ లేరని అనిపించుకున్నాడు. అందరి మన్ననలు పొందాడు. కానీ దుర్యోధనుడు మాత్రం ఈర్ష్యతో కృంగిపోయాడు. ప్రదర్శన ముగిసే తరుణంలో ఒక ఆజానుబాహుడు, దృఢకాయుడైన యువకుడు హఠాత్తుగా ప్రదర్శనశాలలోకి ప్రవేశించి అర్జునుని సవాలు చేశాడు. అతడు కుంతి మొదటి కుమారుడైన karna. సింహంలా ముందుకు దూకి గర్జిస్తూ, అర్జున, నీవు ప్రదర్శించిన విలువిద్యా కౌశలం కంటే మరింత కౌశలాన్ని నేను ప్రదర్శిస్తాను అంటూ అందరూ చూస్తుండగానే అర్జునుడు చేసిన ప్రదర్శనలన్నింటినీ అనాయాసంగా చేసి చూపాడు. దుర్యోధనుడు మహదానందంతో వెంటనే karna దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి అతన్ని కౌగిలించుకుని, ఓ రాజకుమార, నీకు స్వాగతం. నీవు ఎవరివైనా సరే నేను నా కురురాజ్యము నీ ఆజ్ఞకు వేచి ఉంటాము అన్నాడు. అందుకు karna, నాకు కావాల్సినవి రెండు, ఒకటి నీ స్నేహము, రెండవది అర్జునునితో యుద్ధం అన్నాడు. అర్జునుడు karna ఒకరినొకరు కవ్వించుకుంటూ పోరాటానికి నిలబడ్డారు. కర్ణార్జునుల తల్లి అయిన కుంతి ఈ దృశ్యం చూచి మూర్ఛపోయింది. మొదటి చూపుతోనే karna తన పుత్రునిగా గుర్తించింది. తన ఇద్దరు బిడ్డలు ఇలా పోట్లాడడానికి ఉపక్రమించడం చూచి ఆమె హృదయం విపరీతమైన వ్యధ చెందింది. అప్పుడు కృపాచార్యుడు లేచి karna, రాకుమారుడైన అర్జునుడు ఒక అజ్ఞాత యోధునితో పోరాడడం కుదరదు. నీ రాజవంశాన్ని నిరూపించు. నీ తల్లిదండ్రులెవరు అని అడిగాడు. ఆ మాటలు విని karna తలదించుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు వెంటనే లేచి, అర్జునుడు ఒక రాజుతోనే యుద్ధం చేస్తానంటే మంచిదే. ఇప్పుడే నేను karna అంగదేశానికి రాజుగా చేస్తున్నాను అంటూ రాజకిరీటము, ఇతర ఆభరణములు తెప్పించి అంగదేశానికి రాజుగా అభిషిక్తుణ్ణి చేశాడు. అంతలో సూర్యుడు అస్తమించగా దుర్యోధనుడు karna తన శిబిరానికి తీసుకువెళ్ళాడు.
పదునారేండ్ల ప్రాయంలో karna విలువిద్య నేర్చుకోవడానికి ద్రోణుని దగ్గరకు వెళ్ళాడు. ద్రోణుడు అతడు సూతపుత్రుడని తెలుసుకుని తన శిష్యునిగా చేసుకోవడానికి నిరాకరించగా పరశురాముని ఆశ్రయించి తాను బ్రాహ్మణుడని అబద్ధమాడాడు. అతని శ్రద్ధను చూచి పరశురాముడు మెచ్చుకుని తనకు తెలిసిన సకల శస్త్రాలను అతనికి బోధించి బ్రహ్మాస్త్రాన్ని కూడా అనుగ్రహించాడు. ఒకరోజు పరశురాముడు karna ఒడిలో తలపెట్టుకుని నిద్రిస్తున్నాడు. అప్పుడు ఒక కందిరీగ karna తొడను తొలవగా రక్తం ధారగా ప్రవహించి అతనికి భరింపరాని నొప్పి కలిగింది. కానీ తన గురువుకు నిద్రాభంగం కలుగుతుందని karna కదలలేదు. వేడి రక్తపు స్పర్శ తగలగానే పరశురాముడు లేచి ఇంతటి బాధను భరించగలవాడు నిశ్చయంగా బ్రాహ్మణుడు కాదని గ్రహించాడు. అప్పుడు karna తాను సూతపుత్రుణ్ణనే సత్యాన్ని అంగీకరించక తప్పలేదు. పరశురాముడు కోపంతో, నాతో అబద్ధమాడి విలువిద్య నేర్చుకున్నావు, బ్రహ్మాస్త్రం కావాల్సి వచ్చినప్పుడు నీకు జ్ఞాపక శక్తి పోతుంది అని శపించాడు. ముందు జరగబోవు కర్ణార్జునుల యుద్ధంలో పరశురాముని శాపం ఎలా నెరవేరిందో తెలుస్తుంది. karna దుర్యోధనునికి అత్యంత ఆప్తమిత్రుడై చివరి వరకు విశ్వాసపాత్రుడై ఉన్నాడు. రోజులు గడిచాయి. అంధుడైన ధృతరాష్ట్రుడు తన రాజ్యాధికారాన్ని యుధిష్ఠిరునికి అప్పజెప్పాలని ప్రజలందరూ అభిప్రాయపడ్డారు. యుధిష్ఠిరునికి మనిషిలో ఉండవలసిన మంచి గుణాలు అన్నీ సహనశీలత, దక్షత, సత్యసంధత, నిస్వార్థత లాంటి శీల సంపదలన్నీ పుష్కలంగా ఉన్నాయి. అందువలన భీష్ముని సలహాతో ధృతరాష్ట్రుడు హస్తినాపురానికి యుధిష్ఠిరుని యువరాజుగా ప్రకటించాడు. అప్పటికే ఈర్ష్యతో మండిపోతున్న దుర్యోధనుడు పాండవులను హతమార్చడానికి తీవ్ర ప్రయత్నాలు చేయసాగాడు. దుష్టచతుష్టయమైన శకుని, దుశ్శాసనుడు, దుర్యోధనుడు, karna ఆలోచన చేసి కుంతితో సహా పాండవులను కాల్చి చంపడానికి ఒక పన్నాగం పన్నారు. ఆ ప్రణాళిక ప్రకారం దుర్యోధనుడు ధృతరాష్ట్రుని సమీపించి, తండ్రి, యుధిష్ఠిరుడు యువరాజైతే ఇక మా గతేమిటి? మేము భోజనానికి కూడా పాండవుల దగ్గర బిచ్చమెత్తుకోవాల్సిందే అన్నాడు. అందుకు ధృతరాష్ట్రుడు, మరి ఇంకేం చేయను? వారు గుణవంతులు కాబట్టి ప్రజలందరూ వారిని ప్రేమిస్తున్నారు. మనం వారికి కీడు ఏమైనా చేస్తే ప్రజలు మన మీద తిరగబడతారు అన్నాడు. నాకొక ప్రణాళిక ఉంది. మన వైపు చాలామంది మహాయోధులున్నారు. పాండవులను వారణావతమునకు పంపించండి. వారు ఇచట లేనప్పుడు మనం బలం కూడదీసుకోవచ్చు. ప్రజలు కూడా క్రమంగా పాండవులను మరిచిపోతారు అన్నాడు దుర్యోధనుడు.
పుత్రవ్యామోహ పీడితుడైన ధృతరాష్ట్రుడు ఇందుకు సమ్మతించాడు. అతడు పాండవులను పిలిచి, నాయనలారా, వారణావర్తంలోని శివుని గౌరవార్థం ఒక గొప్ప ఉత్సవం జరగనున్నది. మీరు ఆ ఉత్సవానికి వెళితే అచ్చటి ప్రజలు సంతోషిస్తారు. అందువల్ల మీరందరూ వెళ్ళిరండి అన్నాడు. అతని ఆజ్ఞను శిరసావహిస్తూ ధర్మరాజు తన తల్లి సోదరులతో వారణావర్తానికి బయలుదేరాడు. దుర్యోధనుడు పాండవులు నివసించడానికి లక్కతో ఒక పెద్ద భవనాన్ని నిర్మింపవలసిందిగా పురోచనుడు అనే వానిని నియమించాడు. వారు ఆ లక్క భవనంలో నిద్రిస్తున్నప్పుడు రాత్రిపూట పాండవులను సజీవ దహనం చేయాలనే కుతంత్రం. కానీ ధర్మరాజు విదురుని వద్ద సెలవు తీసుకుంటున్నప్పుడు అతనికే అర్థమయ్యేటట్లు విదురుడు ఇలా అన్నాడు. తెలివిగల విరోధి కుతంత్రమును పసిగట్టగలిగే వారే ఆపద నుండి తప్పించుకోగలరు. అరణ్యమునే దహించగల అగ్ని భూమి కన్నములో ఉంటున్న ఎలుకను ఏమీ చేయజాలదు. విదురుడు రహస్యంగా లక్క భవనం నుంచి నదీ తీరం వరకు ఒక సొరంగ మార్గమును నిర్మింపచేసి పాండవులకు ఈ విషయాన్ని రహస్యంగా తెలియజేశాడు. లక్క భవనానికి నిప్పు పెట్టడానికి పురోచనుడు ఒక సంవత్సర కాలం వేచి ఉన్నాడు. కానీ ధర్మజుడు ఒకరోజు సోదరులను పిలిచి తాము తప్పించుకునే మార్గాన్ని వివరించాడు. యుధిష్ఠిరుని ఆజ్ఞ ప్రకారం భీముడు అర్ధరాత్రి ఆ భవనానికి నిప్పంటించి తన తల్లి సోదరులతో సొరంగ మార్గం ద్వారా సురక్షితంగా నదీ తీరానికి చేరుకున్నాడు. భీముడు నిప్పంటించే సమయానికి ఆ భవనంలో పురోచనునితో పాటు ఒక ఆటవిక స్త్రీ, ఆమె ఐదుగురు కుమారులు ఉన్నారు. ఆ భవనం వీరితో పాటు దగ్ధమై బూడిదైపోయింది. పాండవులు దక్షిణ దిశలో చాలా రోజులు పయనించారు. అగ్ని ప్రమాదంలో పాండవులు, కుంతి చనిపోయారనే వార్త వ్యాపించింది. ప్రజలందరూ దుఃఖితులయ్యారు. దుర్యోధనుడు వెంటనే ఆ ప్రదేశానికి వచ్చి దుఃఖాన్ని నటించాడు. తన విరోధులు మరణించినందుకు ఆనందించాడు. భీముడు తన తల్లిని మెడ మీద, నకుల సహదేవులను తొడల మీద ఎక్కించుకొని ధర్మార్జునులను తన బాహువులతో తీసుకుని వెళ్ళాడు. చాలా దూరం పయనించిన తర్వాత వారందరూ అలసిపోయి ఒక వటవృక్ష ఛాయలో విశ్రమించి గాఢ నిద్రలో మునిగిపోయారు. దగ్గరలో ఉన్న ఒక వృక్షం మీద హిడింబి అనే రాక్షసి తన సోదరుడైన హిడింబుడనే రాక్షసునితో వసిస్తూ ఉన్నది. ఆహారం కోసం వెదుకుతూ వెళుతూ ఉండగా హిడింబుడు సమీపంలోనే మానవుల వాసన పసిగట్టాడు. హిడింబిని పిలిచి ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోమన్నాడు. ఆమె మానవుల వాసనను అనుసరించి వెళ్తూ ఒక చెట్టు నీడన నిద్రిస్తున్న పాండవులను చూసింది. దృఢకాయుడు ఆజానుబాహుడైన భీముని చూచి వెంటనే ప్రేమలో పడింది. అతన్ని ఎలాగైనా పెళ్లి చేసుకోవాలనే తీవ్ర వాంఛ కలిగి ఒక అందమైన యువతిగా మారి భీముని ఆకర్షించడానికి ముసిముసి నవ్వులతో వచ్చింది. అతన్ని సమీపించి, అయ్యా, మీరెవరు? ఈ అడవి మా అన్న హిడింబునికి చెందినదని మీకు తెలియదా?
నరమాంస భక్షకుడైన అతడు మిమ్మల్ని చూస్తే వెంటనే పట్టి తినివేస్తాడు. కానీ నేను నిన్ను వివాహం చేసుకోవాలని ఆశిస్తున్నందువల్ల నిన్ను కాపాడాలనుకుంటున్నాను అన్నది. అంతలో హిడింబుడు తన సోదరిని వెతుక్కుంటూ వచ్చి పాండవులను చూచాడు. భీమ హిడింబుల మధ్య ఘోర యుద్ధం జరిగింది. చాలా కాలం పోరాడిన తర్వాత భీముడు హిడింబుని చంపివేశాడు. ఇప్పుడు నిరాశ్రయురాలైన హిడింబి కుంతీదేవిని తనకు భీమునితో వివాహం చేయమని బ్రతిమాలింది. ఆమె మాటలకు కరిగి తుదకు భీమునితో హిడింబిని వివాహం చేసుకోమని చెప్పింది. భీముడు తల్లి మాటను శిరసావహించాడు. కాలక్రమేణా వారికి ఘటోత్కచుడనే కుమారుడు కలిగాడు. కొన్ని రోజుల తరువాత పాండవులు హిడింబిని ఘటోత్కచుని వదిలి ముందుకు బయలుదేరారు. మేమిరువురము మీకు సేవ చేయటానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎక్కడ ఉన్నా మమ్ము తలుచుకున్న మరుక్షణమే మీ ముందుంటాం. మీకు సహాయం చేస్తాం అన్నారు హిడింబి ఘటోత్కచులు.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.